హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యలకు సంబంధించి ఒక లేటెస్ట్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా రీసెంట్గా ఒక ఛానల్కి నిఖిల్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూని బట్టి ఇప్పుడు ఒక రూమర్ ఒకటి క్రియేట్ అయింది. అదేంటంటే నిఖిల్ వచ్చేసి ఇప్పుడు కావ్య నిఖిల్ ఇద్దరు విడిపోవడానికి రీజన్ మ్యాక్సిమం హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ నిఖిల్ అని చెప్పి ఇప్పుడు అందరు తేల్చేస్తున్నారు. రీజన్ ఏంటంటే రీసెంట్గా తను ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని క్వశ్చన్స్ వాటికి సమాధానాలు చెప్పడం చూస్తే ఇట్లా నెటిజన్లు ప్లస్ అసలు నిఖిల్ ఫ్యాన్స్ అంటే కానీ ఫ్యాన్సే చెప్తున్నారు నిఖిల్ది తప్పై ఉండొచ్చు అని చెప్పి. అంటే ఎందుకంటే నిఖిల్ని వచ్చేసి ఫస్ట్ మీకు లవ్ మ్యారేజ్ ఇష్టమా అరేంజ్ మ్యారేజ్ ఇష్టం అంటే, లవ్ మ్యారేజ్ అంటే మనం ప్రేమించిన అమ్మాయిని మనం చేసుకోవటం, అరేంజ్ మ్యారేజ్ అంటే వేరే వాళ్ళు ప్రేమించిన అమ్మాయిని మనం చేసుకోవటం. అందుకని నాకు లవ్ మ్యారేజ్ ఇష్టం అన్నాడు. బట్ ఆ లవ్ కూడా అందరికీ దొరకదు, ఆ లవ్ దొరకాలన్న కూడా అదృష్టం ఉండాలి అని చెప్పి అన్నాడు. ఇంకొకటి, మీకు ప్రేమించడం ఇష్టమా ప్రేమించబడటం ఇష్టమా అని చెప్పి అడిగితే నాకు ప్రేమించడమే ఇష్టం. ఎందుకంటే ప్రేమించడం అంటే తల్లిదండ్రులు ప్రేమిస్తాం, వచ్చిన అమ్మాయిని ప్రేమిస్తాం. ఒకవేళ ఇక్కడ అమ్మాయా లేకపోతే తల్లిదండ్రులా అంటే ఎవరిని చూస్ చేస్తారో అని చెప్పి అడిగారు. అడిగితే నేను అమ్మాయి తల్లిదండ్రులను పక్కన పెడితే నేను తల్లిదండ్రులనే చూస్ చేసుకుంటాను. ఎందుకంటే అమ్మాయి అనేది అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి పది మందిలో నాకు వేరొక అమ్మాయి దొరుకుతుంది, కానీ వేరే అబ్బాయి మాత్రం తల్లిదండ్రులు దొరకరుగా. అంటే అన్నదేంటంటే మనకు కావాలంటే వేరే అమ్మాయిని మనం చూస్ చేసుకోవచ్చు, తల్లిదండ్రులు మాత్రం నేను కాదని చెప్పి నన్ను వేరే అబ్బాయిని వాళ్ళు చూస్ చేసుకోలేరు కదా. అందుకని నేను నా పేరెంట్స్కి నేను చాలా ఇంపార్టెంట్. రేపు మ్యారేజ్ చేసుకున్న తర్వాత వచ్చిన అమ్మాయి తన నమ్ముకొని వస్తుంది, బట్ తను వాళ్ళ పేరెంట్స్ వైపు ఉంటే, తను గొడవ వచ్చినప్పుడు తను వాళ్ళ పేరెంట్స్ వైపు ఉంటే మరి నమ్ముకొని వచ్చిన అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇట్లా నెట్లో చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి అనమాట. ఎందుకంటే నిన్నే నిఖిల్ ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఆ ఇంటర్వ్యూ అయితే సెన్సేషనల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయింది అనుకోండి, నా వైఫ్ని అమర్దీప్ తీసుకొచ్చి నా ఇంట్లో దింపొచ్చు, లేకపోతే అంబటి అర్జున్ తీసుకొచ్చి దింపొచ్చు, మానస్ అన్న తీసుకొచ్చి దింపొచ్చు.
సపోజ్
ఎందుకంటే they are like brothers, అంటే వాళ్ళు నాకు ఫ్రెండ్స్ లాగా బ్రదర్స్ లాగా. కానీ మీరు మీ హస్బెండ్ని మీ ఫ్రెండ్స్తో పంపిస్తారా ఇట్లా ఇంట్లో దింపడానికి అంటే?
నేను పంపించిన.
అంటే చూసారా, ఇది అమ్మాయి ఫ్రెండ్స్కి అబ్బాయి ఫ్రెండ్స్కి ఉన్న డిఫరెన్స్ అని చెప్పి చెప్పాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మా ఇంట్లో ప్రతిదీ నేనే చూసుకుంటాను. అంటే మా బ్రదర్కి సంబంధించి ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంట్లో వాడుకునే ఏవైనా కూడా నేనే చూసుకుంటాను. అంటే ఇప్పుడు అంటే ఒక ఫాదర్లా చూసుకుంటా. అప్పుడు యాంకర్ అయితే మీకు ఇబ్బందులు ఏముంటాయి అసలు, మంత్కి థర్టీ ఫార్టీ ల్యాక్స్ దాకా సంపాదిస్తారు కదంటే, నేను వచ్చేమన్నా కౌంట్ చేసావా, అంత రాదు, బట్ నాకు సరిపోయినంత అయితే వస్తుంది, కానీ అందరికైతే అంతా ఇంత అని చెప్పి చాలా.